పాపా పాపా.
Hello friends, welcome back to my channel ThulasiRaj Creations. So ఈ వీడియో వచ్చేసి day two mysore ట్రిప్లో మేము ఎక్కడెక్కడ ఏ ఏ ప్లేసెస్ విజిట్ చేసామనేది ఈ వీడియోలో అయితే చూసేయండి. ఇంకా ఇది వచ్చేసి మేము mysore లో తీసుకున్న హోటల్. ఈ టూ డేస్ కూడా మేము ఈ ఈ హోటల్లోనైతే స్టే ఉన్నాము. సో ఈ హోటల్ కూడా అన్ని ప్లేసెస్ కూడా చాలా నియర్ బై ఉంది. ఒక two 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 three four అలా టూ త్రీ ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉన్నాయి మనం చూసే అన్ని ప్లేసెస్ కూడా. సో అలా చూసుకొని మేము ఈ హోటల్లో అయితే రూమ్ తీసుకున్నాము. ఇది కూడా బన్నూర్ మెయిన్ రోడ్లో అయితే ఉంది mysore లో. చిన్న అంటే రూమ్ ఓకే, అంటే ఒక ఫ్యామిలీ వరకు అయితే సరిపోతుంది. మాకైతే సరిపోయింది. ఇంకా ఒక వన్ కానీ టూ మెంబర్స్ కానీ ఎక్కువ ఉన్నారంటే కొంచెం ఇంకా కూడా డీలక్స్ రూమ్స్ అలా సపరేట్ సపరేట్గా అయితే ఉన్నాయి, అది తీసుకుంటే సరిపోతుంది. సో మాకైతే ఈ రూమ్ సరిపోతుంది అనేసి క్లాసిక్ రూమ్ అయితే తీసుకున్నాము. ఒక బెడ్ అయితే ఉంది, ఇంకొక వాష్రూము, ఇంకా కొంచెం కారిడార్ లాగా కూడా ఉంది. ఇంకా మేము వచ్చేసి టూ నైట్స్ త్రీ డేస్ అయితే ఉన్నాం. సో టోటల్గా టూ డేస్కి అయితే మాకు ఛార్జ్ అయితే వేశారు. వన్ డేకి వచ్చేసి around seventeen hundred to eighteen hundred దాకా అయితే అయింది అమౌంట్. టూ డేస్కి అలా అయితే ఛార్జ్ చేశారు. అంటే వన్ డేకి సెవెంటీన్ హండ్రెడ్ దాకా అయింది. కొంచెం కాస్ట్ అయితే ఎక్కువగానే ఉన్నాయి mysore లో. ఏ హోటల్ కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎబోగానే ఉన్నాయి కాస్ట్. ఇంకా ఇది వచ్చేసి day two మార్నింగ్ లేచి, ఇంకా అంటే బిఫోర్ నైట్ ఫుల్ టైర్డ్ అయిపోయాము. పిల్లలు మార్నింగ్ సెవెన్ థర్టీ అయితే అయింది లేచేసరికి. ఇంకా అందరము లేచి రెడీ అయ్యి, అంటే ముందు రోజు నైటే మేము ఏ ఏ ప్లేసెస్ విజిట్ చేసుకోవాలంటే వన్ బై వన్ అనేసి కూడా మేము మ్యాప్ అయితే వేసి పెట్టుకున్నాము. సో ఆ మ్యాప్ వైజ్ అయితే అన్నీ కూడా చూసేసాము.
కరుణ్య, పేపర్ చదువుతున్నావా?
ఇంకా ఫస్ట్ డే వచ్చేసి టెంపుల్స్ చూసాం కదా, పిల్లలు కొంచెం ఇంట్రెస్టెడ్గా అయితే లేరు. ఇంకా day two అయితే ఫుల్ ఎంజాయ్ చేశారు పిల్లలు. అంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ వచ్చే ప్లేసెస్ దగ్గరికి అయితే వెళ్ళాము day టూలో. సో వాళ్ళైతే బాగా ఎంజాయ్ చేశారు. సో ఇది వచ్చేసి మేము హోటల్ తీసుకున్నాం కదా, సో దానికి దగ్గరలో ఇది నందిని మిల్క్ ప్రొడక్షన్ ఉంటుంది కదా, సో ఆ ఫ్యాక్టరీ అయితే ఉంది ఇక్కడ. ఇంకా మేము తీసుకున్న హోటల్కి కూడా అన్నీ నియర్ బై అయితే ఉన్నాయి. ప్రతిదీ కూడా చాలా దగ్గరగానే ఉన్నట్టుగా రూమ్ అయితే తీసుకున్నాము.
ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయడానికైతే ఇక్కడైతే ఆగాము. టిఫిన్స్ కానీ ఫుడ్ ఫుడ్కి అయితే ఏం ప్రాబ్లం లేదు, మనకి ప్రతి చోట కూడా ఫుడ్ అవైలబుల్గానే ఉంది. కానీ ఆ టేస్ట్ అది కొంచెం నచ్చుతుంది, ఒక్కో చోట కొంచెం అయితే నచ్చదు. పిల్లలైతే నిద్ర సరిగా పోకపోవడం వల్ల ఫుడ్ అయితే సరిగా తినలేదు ఎక్కడా కూడా.
కారు ఆమె చూడు పొట్టానేసరికి సైలెంట్ అయిపోతుంది.
ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసి మేము ఫస్ట్ mysore palace చూద్దామని అయితే స్టార్ట్ అయ్యాము. యాక్చువల్గా mysore palace టెన్ థర్టీకి అంతా ఓపెన్ అవుతుంది. బట్ ఆ రోజు అంటే ఈ ఆ టైంలో మేము వెళ్ళిన టైంలో ఏమంటే కొంచెం ఈవినింగ్ లైట్ షో అనేది కొంచెం ఎక్కువసేపు అయితే వేస్తున్నారంట. So next day morning opening time అనేది కొంచెం ఎక్స్టెండ్ చేశారు. సో లెవెన్ థర్టీకి ఓపెన్ అయితే చెప్పారు.
అమ్మ దిక్కు చూడు, అమ్మ దిక్కు,
కారుణ్య
అమ్మ దిక్కు చూడు. అక్కడ అమ్మ, అమ్మ
గారు కారు, ఏ నువ్వు ఎక్కేది కాదు, భయపడుతుంది అది. చూడు నాన్న, చూడు, నకలు చూడు, నకలు చూడు ఒకసారి, నన్ను చూడే,
అమ్మ అమ్మ అమ్మ
నన్ను చూడు, నువ్వు సరే.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, అమ్మ దిక్కు చూడు.
ఓకే ఓకే,
చూడు ఎంత బాగా నిలబడిందో అసలు.
ఆవకల్లే మనం రావాలి.
స్టాండర్డ్గా నిలబడి ఏ రోజు కళ్ళు కింద పడతారా అన్నట్టు.
పడుతుంది. కరుణ్య స్మా ఇటు చూడు, ఇట్లా పోజ్
నా దిక్కు చూడు.
ఏయ్
ఇవ్వు, పోజ్ చూడు, ఇక్కడ నన్ను చూడు, ఇది ఇట్లా పెట్టు, ఇక్కడ ఇది చూడు, ఇట్లా పెట్టు, కారుణ్య ఇట్లా పెట్టు.
చూడు నాకెళ్ళి చూడు,
ఏయ్ ఇది చూడే, ఇట్లా పెట్టు కారుణ్య, ఇది చూడే పెట్టు, మమ్మల్ని చూడే, నిన్నే చూస్తా ఉంది.
చెన్ను నువ్వు చేతి నాన్న.
నువ్వు చక్కగా పెడతావేమో అని చూస్తుంది ఆ పిల్ల.
ఇట్లా పెట్టు,
ఆహా, ఆ పిల్లకి ఏదో కాళ్ళు సెట్ అవ్వలే.
భయపడుతుందిగా.
మేమైతే టెన్ ఫిఫ్టీన్ కల్లా అక్కడికి వెళ్ళాము mysore palace చూద్దామని. బట్ అది ఓపెన్ చేయలేదు కదా, ఇంకా వన్ అవర్ వెయిట్ చేయాలని చెప్పేసి ఇంకా దానికి నియర్ బై అయితే అక్వేరియము, ఇంకా స్నో పార్క్ ఇవన్నీ కూడా ఉన్నాయి. సో మళ్ళీ అక్కడ విజిట్ చేసుకుందాము, ఇది అవి అయిపోయినాక వద్దామనేసి మేము ఫస్ట్ జూకి అయితే వెళ్తా ఉన్నాము. ఇంకా కార్ అయితే అక్కడే పార్కింగ్ చేసేసి, ఆటోలు కూడా చాలా తక్కువ కాస్ట్, ఒక ఫిఫ్టీ రూపీస్ థర్టీ రూపీస్ అంతే, ఎక్కువ కూడా అమౌంట్ అయితే పడదు ఆటోస్కి కూడా. సో ఆటో ఎక్కేసి మేమైతే ఇక్కడ జూ చూద్దామనేసి ఫస్ట్ జూకి అయితే వచ్చాము. సో జూ అయితే చాలా బాగుంది, వీడియోలు అయితే చూడండి. ఇంకెక్కడ జూ కోసం టికెట్స్ అయితే తీసుకొని లోపలికి అయితే వెళ్తున్నాము. మేము ఫస్ట్ ప్యాలెస్కి వెళ్దాం అనుకున్నాము, ఎందుకంటే మార్నింగ్ టైం కొంచెం పిల్లలు యాక్టివ్గా ఉంటారు కదా, ప్యాలెస్లో కొంచెం నడిచేది అలా ఎక్కువ ఉంటుంది అనేసి. బట్ అది ఓపెన్లో లేదని మళ్ళీ మేము ఇక్కడ జూకి అయితే వచ్చాము. ఇంకా జూ మొత్తం కూడా ఒక ఫోర్ టు ఫైవ్ కిలోమీటర్స్ అయితే ఉంది. పిల్లల్ని ఎత్తుకొని జూ మొత్తం తిరిగేసరికి చాలా కష్టం అనిపించింది మాకి.
కనిపిస్తుందా చిన్ను?
అయ్ భలే ఉంది. చెన్ను కనిపించిందా? అది కూడా భలే చూస్తుందిరా. అది అట్లా అవి మూమెంట్ ఇస్తా ఉంటే బాగుంటది చూడడానికి.
ఈ వీడియో పెట్టున్నా.
చింకు బుక్కు చిక్కు చిట్టి ముక్కు పిట్టి ముక్కు.
సో ఎవరైనా mysore వెళ్ళిన వాళ్ళైతే ఖచ్చితంగా విజిట్ చేయండి. జూ మాత్రం చాలా బాగుంది. అన్ని యానిమల్స్ కానీ ఇంకా స్నేక్స్ అయితే చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్నేక్స్ అయితే ఉన్నాయి. సో పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. కానీ అక్కడ ఏమవుతుందంటే యానిమల్స్ కొంచెం మనకి రెస్పాండ్ అవుతూ ఉండి అవి కొంచెం వాక్ చేస్తూ ఉంటే మనకు చూడాలనిపిస్తుంది. బట్ అవేమంటే వాటి ఫుడ్ తీసుకోవడం కానీ లేదంటే స్లీపింగ్ మోడ్లో ఇలా ఉంటాయి కదా, అది మనకి చూడడానికి అంతగా అనిపించదు. కొన్ని కొన్ని చోట్ల అవి కొంచెం యాక్టివ్గా ఉండి కొంచెం వాక్ చేయడము, కొంచెం మూమెంట్ ఇస్తా ఉంటే మనకు చూడబుద్ధి అవుతా ఉంటుంది. ఇంక ఇది వచ్చేసి మొత్తం కూడా స్నేక్స్ ఏరియా. స్నేక్స్ అయితే చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్నేక్స్ అయితే ఉన్నాయి. ఇంకా అన్నిటికీ కూడా అవి బయటికి రాకుండా మంచిగా మిర్రర్స్ అన్ని కూడా క్లోజ్డ్గా అయితే పెట్టేశారు వాటికి.
చెప్పండి ఎవరన్నా.
ఇంకా జూ మొత్తం చూసుకున్న తర్వాత మేమైతే అక్వేరియంకి వచ్చాము. అది కూడా దగ్గరలోనే. జూ నుంచి ఒక థర్టీ రూపీస్ అయితే ఆటో ఛార్జ్ తీసుకున్నాడు. అక్కడ నుంచి అక్వేరియంకి అయితే వచ్చేసాము. మాకు టోటల్గా జూ మొత్తం కూడా ఒక టూ అవర్స్ దాకా అయితే టైం పట్టింది. మొత్తం తిరిగేసి అవన్నీ చూసుకుంటూ ఇంకా వీడియోస్ తీసుకుంటూ ఉండాలి కదా, పిల్లలతోటి వీడియోస్ తీసుకుంటూ చాలా ఇబ్బంది అయితే అనిపించింది. ఇంకా మేము వెళ్ళిన కారు కూడా మా అన్న వాళ్ళ ఫ్రెండ్దే కాబట్టి ఇంకా అన్న కూడా పిల్లల్ని చూసుకుంటా ఉన్నాడు. సో మా షణ్ముఖ్ని మొత్తం కూడా అన్నే చూసుకుంటా ఉన్నాడు. ఇక్కడ మేము అక్వేరియంలో అయితే ఫుల్ ప్యాకేజ్ అయితే తీసుకున్నాము. అక్వేరియం ఒకటి, స్నో పార్క్ ఒకటి, ఇంకొకటి మిర్రర్ ఇమేజ్. ఈ త్రీకి అయితే టోటల్ ప్యాకేజ్లో అయితే వెళ్ళాం మేము.
కారు కారుణ్య
పెద్ద పెద్ద ఫిష్ ఇదిగో ఇదిగో.
అక్కడెక్కడైనా దిగుతాం.
సో మేము వెళ్ళిన ప్యాకేజ్ ఏమంటే మేము అక్వేరియము, స్నో పార్క్ ఒకటి, మిర్రర్ ఇమేజ్ ఒకటి, ఈ త్రీ కూడా ఒక ప్యాకేజ్ అయితే ఇచ్చారు. టోటల్గా మాకు త్రీ అడల్ట్స్ వన్ కిడ్కి వచ్చేసి two thousand one Fifty అయితే పడింది.
No, no, no.
అదే మనము ఒక్కొక్కటి ఇండివిజువల్గా వెళ్ళాలంటే చాలా అమౌంట్ అయితే పడుతుంది.
But uh, make sure uh, active I I told you no, always uh, you have to uh, see the first last sale, whether it is updating today's or not.
ఇంక ఇక్కడ పిల్లలు అయితే బాగా enjoy చేశారు, జూ ఎంజాయ్ చేశారు. at the same time ఇది aquarium కూడా మా బుడ్డదైతే చాలా ఎంజాయ్ చేసింది.
If any last sale is not updating today's date, clear and also no.
వాటన్నిటిని కూడా టచ్ చేయాలని చెప్పి బాబు కానీ బాబు కానీ second day Mysore ట్రిప్లో అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు.
నాకు ఫిష్ ముద్దు పెట్టాము. ఇక్కడ పెట్టు ఫిష్, ముద్దు పెట్టు, ఫిష్ ఫిష్ ముద్దు పెట్టు. ఓ అది కూడా పెడుతుంది కారుణ్యకి. ఫిష్ పద. బాగుంది కదా అసలు.
లైట్ వేసుకో, లైట్ వేసుకో.
కారుణ్య పట్టుకో పట్టుకో పట్టుకో, ఫిష్ వచ్చేసింది రేట్లా.
వచ్చా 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 ఇదో ఇదో ఇదో.
పట్టుకో పట్టుకో, వీడికి రా లక్కి, అది వస్తుంది నీ కాడికి వస్తుంది. పట్టుకో పట్టుకో పట్టుకో. ఏ కిస్ పెడుతుంది, కిస్ పెట్టు. ఏ
ఏం భయం లేదురా, రే రే నువ్వు ఉన్నావు ఎందుకురా?
వైట్ వైట్ షార్క్
కారుణ్య పట్టుకో, వస్తుంది వస్తుంది, ఫిష్ వస్తుంది చూడు. ఏ the white రా ఇక్కడ రా,
ఇదో వైట్ షార్క్ అదో పనొచ్చు
దాని అడు. పట్టుకో పట్టుకో, వైట్ పట్టుకో. మా రెండు కొట్టుకుంటున్నాయిరా, అవి రెండు ఫైటింగ్ చేస్తున్నాయి కింద. అవి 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 అవి.
దాన్ని పట్టుకో.
ఇంకా మా అమ్మ కూడా ఒక్కతే ఇంట్లోనే ఉంటుందని చెప్పేసి మా అన్నయ్య అయితే రాలేదు. మా అన్నయ్య కూడా వద్దాం అనుకున్నాడు, కానీ అన్నయ్య అయితే అమ్మ కోసం అని ఇంట్లోనే ఉన్నాడు. ఎందుకంటే అమ్మ ఒక్కది ఉండడం కష్టం అవుతుంది, ఇంకా అమ్మ అంత పూర్తిగా అయితే సెట్ అవ్వలేదు కదా అని చెప్పి.
ఇంకా అక్వేరియం కూడా మొత్తం చూసుకున్న తర్వాత నెక్స్ట్ స్నో పార్క్కి అయితే వచ్చాము. ఈ స్నో పార్క్ వచ్చేసి ఒక టైమింగ్స్లో అయితే ఉంది. Two to three, three to four, four to five అట్లా వన్ అవర్ టైమింగ్స్లో అయితే ఉంది.
Um, I don't know whether you have access, but you can click on the people circle.
in case మనం టూ థర్టీ అలా వెళ్ళామంటే ఒక హాఫ్ అన్ అవర్ ఖచ్చితంగా వెయిట్ చేయాల్సిందే. మళ్ళీ త్రీ ఓ క్లాక్ స్లాట్లోకి అయితే మనం వెళ్ళాలి లోపలికి. ఇంకా మేము ఇక్కడికి వచ్చేసరికి త్రీ అయితే టైం అయింది. సో మేమైతే లంచ్ చేసేసి ఇక్కడికైతే వచ్చాము. ఫుడ్ తోటి కొంచెం పిల్లలది అయితే ఇబ్బంది అనిపించింది.
Go to in the right uh, top uh, navigator uh, icon is
ఎందుకంటే మనం కరెక్ట్గా food టైంలో ఎక్కడో చోట స్టక్ అయిపోతా ఉన్నాము.
right side top navigator icon.
బయట ప్లేస్లో ఉంటే తింటారు కానీ పిల్లలు ఆ టైంలో అక్కడ ఉండి ఏదో ఒక snacks అయితే తింటా ఉంటారు కదా.
Navigator after dots, the same same place.
So వాళ్ళకి కరెక్ట్గా ఫుడ్ టైంలో అంత ప్రాపర్గా ఫుడ్ అయితే తినలేకపోయారు.
Ah, yeah. Uh, even I am not able to do for Bharat.
ఇంకా ఈ స్నో పార్క్ కూడా మనకి అక్వేరియం నుంచి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. మంచిగా నడుచుకుంటూ అయితే వెళ్ళొచ్చు ఇక్కడికి.
ఏ ఉండురా.
షేన్ము.
త్రీ.
ఉండరా నాయన, నువ్వు నువ్వు వెళ్ళి లక్కి ముందు.
ఇంకా మేము లంచ్ చేసేసి వెళ్ళిన టైంకి అయితే స్నో పార్క్లోకి ఎంట్రన్స్ అయితే లేదు.
Okay.
So first mirror image చూసుకుందామని ఇక్కడికైతే వచ్చాము. ఇది just సింపుల్గానే ఉంది, బట్ చూడడానికి బాగా డిఫరెంట్గా అయితే అనిపించింది.
Then if we, we have to do it by the own. Inform him to I inform already.
అన్ని కూడా మిర్రర్స్ ఉండి ఎటు చూసినా మనమే అయితే కనిపిస్తూ ఉంటాము.
You just tell him to infer.
ఇంకా మిర్రర్ ఇమేజ్ అయిపోయిన తర్వాత స్నో పార్క్లోకి అయితే వచ్చాము. మనకి వాళ్ళు సాక్స్లు అయితే ఇస్తారు, అదైతే అమౌంట్ పే చేసి తీసుకోవాలి. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత డ్రెస్ కానీ మొత్తం షూ కానీ అన్ని కూడా ఇక్కడ ఈ ప్యాకేజ్లోనైతే ఇస్తారు వాళ్ళు. మా బుడ్డదైతే బాగా ఎంజాయ్ చేసింది. నేను అది ఉంటుందో ఉండదో అని అయితే భయపడ్డాను. ఎందుకంటే లోపల టెంపరేచర్ వచ్చేసి మైనస్ సిక్స్ డిగ్రీస్ అయితే ఉంటుంది, కొంచెం చలిగా ఉంటుంది కదా. మా పాప అయితే ఉండలేదేమో అని అనుకున్నాను. బట్ అయితే ఎలా ఎంజాయ్ చేసిందో వీడియోలో అయితే చూడండి.
ఏయ్
ఇంక ఇక్కడైతే లోపలికి ఎంటర్ అయిపోయాము. మొత్తం కూడా చాలా టెంపరేచర్ చాలా తక్కువగా ఉంటుంది కదా, ఫుల్ షివరింగ్ అయితే వచ్చేస్తుంది. ఫస్ట్ వెళ్ళిన వెంటనే కొంచెం అనిపిస్తుంది, కానీ పోయే కొద్ది పోయే కొద్ది మనకు ఆ టెంపరేచర్ అలవాటైపోతుంది.
దా.
అక్కడే ఉంది అమ్మి.
ఇంకా మధ్య మధ్యలో అలా సాంగ్స్ పెడతా ఉంటారు. ఆ సాంగ్స్కి, ఆ టెంపరేచర్కి, ఆ లైటింగ్స్కి మనకు తెలియకుండానే మనం స్టెప్స్ అయితే వేస్తూ ఉంటాము. ఇంకా మా పాప చాలా బాగా ఎంజాయ్ చేసింది. నేను అనుకున్నాను లోపలికి వెళ్ళిన వెంటనే అది ఉండలేకపోతుందేమో, అక్కడ ఎగ్జిట్ గేట్ అయితే ఉంటుంది, సో బయటకు వచ్చేస్తానేమో అనుకున్నాను. బట్ మాకంటే మా పాపనే, పాప బాబు ఇద్దరు చాలా బాగా ఎంజాయ్ చేశారు.
చెన్ను.
ఇంకా ఈ స్నో పార్క్ లోపల మొత్తం కూడా ఒక వన్ అవర్ అయితే ఉండొచ్చు. సో వన్ అవర్కి ఇంకా వాళ్ళ మనం ఎగ్జిట్ అయిపోవాల్సిందే. వన్ అవర్ తర్వాత ఇంకొక నెక్స్ట్ బ్యాచ్ అయితే వస్తుంది. ఇంకా నేను day two లో ఏమేమి చూసామనేది జస్ట్ వీడియో అయితే పెడుతున్నాను. వీటన్నిటిని కూడా సింగిల్గా ఒక్కొక్క వీడియో అయితే చేస్తాను. మనం ఎలా ఎంటర్ అవ్వాలి, అక్కడ ఎంట్రీ ఫీజు ఏంటి, లోపల ప్రాసెస్ ఏంటి అన్నీ కూడా నేను సింగిల్గా ప్రతిదీ కూడా వీడియో చేద్దామని అయితే అనుకుంటున్నాను. అందుకే జూ పార్క్లో కూడా పెద్ద వీడియో అయితే ఏం పెట్టలేదు. చాలా వీడియోస్ అయితే ఉన్నాయి జూ పార్క్వి కూడా. ఇంక ఈ స్నో పార్క్ కూడా మొత్తం అయిపోయేసరికి మాకు around five five thirty time అయితే అయింది. ఇంకా తర్వాత మేమైతే బృందావన్ గార్డెన్స్కి అయితే వెళ్ళాము. యాక్చువల్గా బృందావన్ గార్డెన్స్ day టైంలో వెళ్ళడానికి మాకు కుదరలేదు. ఇంకా ప్యాలెస్ చూద్దాం అనుకున్నాం ఆ రోజు, బట్ ప్యాలెస్ కూడా చూడడానికి అవ్వలేదు. ఈ త్రీలోనే మాకు టైం అంతా అయిపోయింది. సో నెక్స్ట్ డే ప్యాలెస్ అయితే చూసాము. ఇంకా ఈవినింగ్ బృందావన్ గార్డెన్స్కి అయితే వచ్చాము. ఎందుకంటే ఈవినింగ్లో లైట్ షో ఉంటుంది కదా, సో అది చూద్దాము మెయిన్ అనేసి ఈవినింగ్ టైం బృందావన్ గార్డెన్స్కి అయితే వచ్చాము. ఇది కూడా మనకి కొంచెం డిస్టెన్స్ ఎక్కువగానే ఉంది. మనం తీసుకున్న రూమ్కి ఈ బృందావన్ గార్డెన్స్ ఒక్కటి ఒక twenty to twenty five kilometres అయితే ఉంటుంది. సో రిమైనింగ్ అన్నీ కూడా మనకు నియర్ బై అయితే ఉన్నాయి.
ఇంకా ఈ బృందావన్ గార్డెన్స్లో లైట్ షో అయితే చాలా బాగుంది. నేను టోటల్ వీడియో కూడా కవర్ చేశాను, అదొక సపరేట్ వీడియో అయితే పెడతాను. ఇంకా క్రౌడ్ ఎక్కువగా ఉండడం వల్ల కొంచెం పిల్లలతో అయితే ఇబ్బంది అనిపించింది. సో ఇది వచ్చేసి మా day two trip. టోటల్గా ఈ రోజు అయితే ఫోర్ ప్లేసెస్ అయితే విజిట్ చేశాము. డే వన్లో టూ ప్లేసెస్ అయితే విజిట్ చేశాము. ఈ ప్లేసెస్ అన్నీ కూడా పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేశారు.
అది వాళ్ళు వేసే లేజరేనా? బృందావన్ గార్డెన్స్.
సో టోటల్గా మా day two Mysore trip అయితే ఇది. నేను అన్నీ కూడా జూ పార్క్ కానీ ఇలా అక్వేరియం ఇండివిజువల్గా ప్రతి వీడియో అయితే అప్లోడ్ చేశాను. కొంచెం లేట్ అయితే అవుతుంది ఎడిట్ చేసుకోవడానికి. సో ఇది మా day two Mysore trip. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.